Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కళాశాల డెహ్రాడూన్లో 8వ తరగతిలో ప్రవేశానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ నోటిఫికేషన్లో తెలుసుకునే ముందు మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా విద్యా ఉద్యోగ సంబంధించిన సమాచారం అందిస్తున్నాము. ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అయితే ఇందులో ఈ పరీక్షకి రాయటానికి అంటే 8వ తరగతిలో రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కళాశాలలో 8వ తరగతిలో ప్రవేశం పొందటానికి 2026 జనవరి నాటికి 7వ తరగతి పూర్తయి ఉండాలి, లేదా 7వ తరగతి చదువుతున్న వాళ్ళు కూడా అర్హులు. అయితే దీనికి ఎగ్జామినేషన్ వచ్చేసరికి 1 జనవరి 2025 సండే నిర్వహిస్తారు. ఈ ఎగ్జామ్ మనం అర్హత గల వాళ్ళు రాయాల్సి ఉంటుంది. చెప్తున్నా కదండి ఎవరు రాయాలి, మళ్ళీ ఒకసారి క్లారిటీ ఇస్తున్నాను. మనం జనవరి నాటికి ఎవరైనా సరే 7వ తరగతి పూర్తయిన వాళ్ళు, అంటే ఈ విద్యా సంవత్సరంలో 7వ తరగతి చదివేసిన వారు కానీ, లేదా ఈ విద్యా సంవత్సరంలో 7వ తరగతి చదువుతున్న వాళ్ళు కూడా అర్హులు. అయితే ఈ ఎగ్జామినేషను 450 మార్కులకు ఉంటుంది. ఇంగ్లీష్ 125 మార్కులు, మ్యాథమెటిక్స్ 200 మార్కులు, జనరల్ నాలెడ్జ్ 75 మార్కులు, వైవా 50 మార్కులు, మొత్తం 450 మార్కులకి ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషను ఉంటుంది. అయితే ఏజ్ విషయానికి వచ్చేసరికి 11 సంవత్సరాలు నిండి ఉండాలి, 13 సంవత్సరాల లోపు ఉండాలి. అంటే జనవరి 26 నాటికి ఈ వయసు ఉండాలి, లేదా 2 జనవరి 2013 నుండి 1 జూలై 2014 ఆ మధ్య పుట్టిన వాళ్ళు అర్హులు అన్నమాట. తర్వాత దీనికి రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. జనవరి 1, 2025న సండేన నిర్వహిస్తారు. దీనిలో సిలబస్ వచ్చేసరికి మ్యాథమెటిక్స్, జనరల్ నాలెడ్జ్, ఇంగ్లీష్ ఈ సిలబస్ ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్లో ఈ సిలబస్ ఓల్డ్ పేపర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి.
దాని ఆధారంగా ప్రిపేర్ అవ్వండి. రిజల్ట్ తర్వాత వాళ్ళే ఇస్తారు. ఆన్లైన్ అప్లికేషన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ఇప్పుడు చూసుకుందాం మనం. ఇగండి, రాష్ట్రీయ మిలిటరీ కాలేజ్ డెహ్రాడూన్, ఉత్తరాఖండ్. దీని మీద ఆన్లైన్ పేమెంట్ ఈ వెబ్సైట్లో 600 రూపాయలు, జనరల్ కేటగిరీ అభ్యర్థులకు, ఎస్సీ ఎస్టీ వారికి 555 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే డిమాండ్ డ్రాఫ్ట్ కూడా చేసుకోవచ్చు. డిమాండ్ డ్రాఫ్ట్తో కూడా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. సో దీనికన్నిటికన్నా మనం వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఆన్లైన్లో ఫీజు చెల్లించడం సులభమైన మార్గం. ఎలా చెల్లించాలి, ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు నేను డిస్క్రిప్షన్ అంత కింద ఇస్తాను. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే లోకల్గా ప్రింట్ చేసినవి కానీ, ఫోటో కాపీడ్ కానీ, లేదా నెట్లో డౌన్లోడ్ చేసిన అప్లికేషన్లు కానీ మేము యాక్సెప్ట్ చేయము. RIMC hologram seal ఉన్న అప్లికేషన్ మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తామని ఇవ్వటం జరిగింది. అంటే ఈ వెబ్సైట్లో దొరికే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అప్లై చేస్తే వాటిని వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. అలాగే వన్స్ అప్లికేషన్ పెట్టిన తర్వాత, ఫీజు చెల్లించిన తర్వాత మనం వద్దనుకుంటే ఆ అమౌంట్ రిఫండ్ ఇవ్వరు. కావాల్సిన సర్టిఫికేట్లు చూడండి. బర్త్ సర్టిఫికెట్ ఎవరు ఇవ్వాలి? గ్రామ పంచాయతీ కానీ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కానీ ఇవ్వాలి. అలాగే మన యొక్క స్థానిక సర్టిఫికెట్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ వాళ్ళైతే ఎవరైతే రిజర్వేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు సర్టిఫికెట్, అలాగే స్కూల్ కన్సర్న్ స్కూల్ ప్రిన్సిపాల్ ఇచ్చిన certificate, Aadhaar certificate, Aadhaar card, 2 passport size photograph, అవి కూడా మార్చి 31, 2025 లోపు దిగినవి ఉండాలి. ఈ ఎగ్జామినేషన్ చెప్పాను కదండి, ఏప్రిల్ 10వ తేదీన ఎగ్జామినేషను కండక్ట్ చేస్తారు. అలాగే ఇది మొత్తం ఎగ్జామినేషన్ కూడా మనకి ఆన్సర్ బుక్లెట్ కూడా మనకి ఏంటంటే వారి యొక్క మోడల్ పేపర్స్ కూడా, ప్రాస్పెక్ట్స్ కూడా వాళ్ళు రాష్ట్రీయ మిలిటరీ ఇండియన్ మిలిటరీ కాలేజీ వాళ్ళ దగ్గర నుండి మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఇంకా ఈ విషయాలకు సంబంధించి చూస్తే కనుక ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. అంటే ఇది మిలిటరీ కళాశాల కాబట్టి దానిలో మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చూస్తారనమాట. ఇక ఇంపార్టెంట్ డేట్లకు వచ్చేసరికి నోటిఫికేషన్ ఫిబ్రవరి 2, 2025న రిలీజ్ చేస్తారు. అయితే last date of the acceptance the application 31-3-2025, examination 1 June 2025న నిర్వహిస్తారు. ఈ వైవా ఎగ్జామినేషన్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో రిటర్న్లో వారికే కాబట్టి ఆ డేటు తర్వాత మనం మీకు తెలియజేస్తారు. ఈ విధంగా ఈ ఎగ్జామినేషన్కి బాయ్స్, గర్ల్స్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి చెప్పాను కదండి, 7వ తరగతి చదువుతూ ఉండాలి లేదా 7వ తరగతి పాస్ అయ్యన్నా ఉండాలి ఉంటుంది. ఎగ్జామినేషన్ సిలబస్ వచ్చేసరికి మ్యాథ్స్, జనరల్ నాలెడ్జి, ఇంగ్లీష్లో సిలబస్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుందని చెప్పాను. ఈ విధంగా ఎగ్జామినేషన్ సెంటర్స్కి వచ్చేసరికి అన్ని రాష్ట్రాల రాజధానిలోనూ మెయిన్ సిటీలో కూడా ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ అందుబాటులో ఉంటవి. అలాగే యాన్యువల్ ఫీజు వచ్చేసరికి 1,48,650 రూపాయలు జనరల్ అభ్యర్థులకి, ఎస్సీ ఎస్టీ వారికి 1,31,850 రూపాయలు ఉంటుంది ఫీజు. అయితే ఇలాంటి కళాశాలలో అడ్మిషన్ పొందటం చాలా అదృష్టం కాబట్టి అభ్యర్థులు చాలామంది కాంపిటీషన్ కూడా ఉంటుంది. ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించిన మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.